Hi guys, welcome to DEGHA MEDIA. నేను మీ శీలం sivabhaskaraiah. సో ఈరోజు మాత్రం బిగ్ బాస్ హౌస్లో చాలా అంటే చాలా ఇన్ని రోజులకి సూపర్ గేమ్ ఆడినాడు మన మణికంఠ. అంత టాలెంట్ ఉందా అన్నటువంటిది తీసుకొని వచ్చినాడు. సో నాకు తెలిసి రాను రాను మరో పల్లవి ప్రశాంత్ లాగా అవుతాడని మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వచ్చేస్తూ ఉన్నాము. పల్లవి ప్రశాంత్ పురకాయ ప్రవేశం చేసినట్టు అంటే జనాలలో కూడా రోజు రోజుకు దగ్గర అవుతూ ఉన్నాడు. Not only జనాలు, హౌస్ మేట్స్ కూడా రోజు రోజుకి దగ్గర అవుతూ ఉన్నాడు. సో ఈరోజు జరిగినటువంటి ఏదైతే యాక్ట్ ఉందో, జ్యోతిష్యుడిలాగా ఏదైతే వచ్చినాడో మనోడు సూపర్ అంటే సూపర్. ప్రతి ఒక్కరికి కూడా విత్ ఎంటర్టైన్మెంట్ తోటి, ఈవెన్ ఏదన్నా నెగిటివ్ వచ్చినా కూడా తన మీదనే తను నెగిటివ్ వేసుకొని జోకులు వేసుకొని అందరినీ నవ్వించే ప్రయత్నం అయితే చేసినాడు. అది చాలా అంటే చాలా సూపర్గా అనిపించింది. అండ్ కిరాక్ సీత గురించి కావచ్చు, యష్మి గురించి కావచ్చు, పృథ్వీ గురించి కావచ్చు, నబీల్ గురించి కావచ్చు, ప్రతి ఒక్కరి గురించి వాళ్ళు వేసే కౌంటర్కి ప్రతి కౌంటర్గా వేస్తూ అబ్బాబ్బాబ్బాబ్బా ఒకానొక సిచ్యువేషన్లో పృథ్వీ కౌంటరు సూపరే సూపరు. నాకు ఎక్కువ మంది లవర్స్ కావాలంటే వద్దు నాయనా, ఒక చిలకతో పోతే శ్రీరామచంద్రుడు అవుతావు, 10 మంది చిలకలతో పోతే గనక కృష్ణలాగా బయటికి వెళ్ళిపోతావు అన్నటువంటిది అయితే చెప్పింది. ఇక్కడ కూడా మన యష్మి కొంచెం ఓవర్ యాక్షన్ చేసినట్టుంది. మణికంఠ గురించి మాట్లాడుతూ ఆ ఓవర్ యాక్షన్ అయితే చేసింది, దాన్ని అయితే అరికట్టినాడు. సో అపార్ట్ ఫర్ that, ఆ యాక్ట్ మొత్తం కూడా ఏదైతే మనోడు జ్యోతిష్యంలాగా చేసినాడో అది మొత్తం కూడా యాజ్ is 200% తను ఏదైతే యాక్ట్ చేయాలని యాక్టింగ్ తీసుకున్నాడో ఆ యాక్టింగ్ వరకు 200% అయితే ఇచ్చినాడు. బట్ అది పక్కన పెడితే బిగ్ బాస్ ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తాడు కదా, ఆ ట్విస్టుల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. తర్వాత కూడా లాస్ట్లో మణికంఠ వేషాలు, మణికంఠ ఆనందాలు, మణికంఠ బాధలు అన్నీ కూడా మనమైతే మాట్లాడుకోవచ్చు గైస్. సో అదే అంటే కనుక ఇక్కడ ఆల్ ఆఫ్ సడన్ యష్మిని లోపలికి పిలుస్తాడు అన్నట్టు బిగ్ బాస్ కన్సెషన్ రూమ్కి రామని చెప్తాడు. ఆమె వెళ్ళంగానే బిగ్ బాస్ హౌస్ ఎలా ఉంది అంటే బాగుంది, చాలా బాగుంది, ఎక్కువ నేర్చుకుంటున్నా అని చెప్తుంది. అఫ్కోర్స్ ఎక్కువ నేర్చుకుంటా ఉంది, అందరు కూడా చుక్కలు చూపిస్తూ ఉంది. ఆ విషయాన్ని అయితే గనక ఏం చెప్పలేదు.
ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని అరాచకాలు కావాలంటే గనక అన్ని అరాచకాలు అయితే గనక మనమైతే చూస్తూ ఉన్నాము ఎస్వి గురించి. అండ్ సో అంటే ఆమె చెప్పడం ఏంటి అంటే గనక ఇండ్లంతా బాగుంది కానీ నాకు ఫుడ్ నచ్చలేదు అన్నటువంటి చెప్పింది. ఎట్లా నచ్చుతుంది? ఎవడికి నచ్చదు. అంటే అక్కడ లిమిటెడ్ ఫుడ్ ఇస్తాడు కాబట్టి ఆ లిమిటెడ్ ఫుడ్లోనే తినాలి కాబట్టి అందులోనూ వీళ్ళు పంపించినటువంటి రేషనే తీసుకోవాలి. అందులోనూ ఈసారి అన్లిమిటెడ్ ఫన్తో పాటు అన్లిమిటెడ్ అన్నీ అన్లిమిటెడ్ అన్లిమిటెడ్ అని అన్నీ లిమిటెడ్ లిమిటెడ్ ఇచ్చుకుంటూ వచ్చేస్తూ ఉన్నాడు. ఫన్ అన్లిమిటెడ్ అన్నాడు, ఎక్కడొస్తుంది అన్లిమిటెడ్ ఫన్? ఫైట్ అన్లిమిటెడ్ అన్నాడు, ఎక్కడ ఉంది అన్లిమిటెడ్ ఫైట్? ఒక గ్రూప్కే ఫైట్ ఉంది, ఇంకో గ్రూప్కి అయితే ఫైట్ లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు చాలా పెట్టడమేమో అన్లిమిటెడ్ this time అన్నట్టు పెట్టినాడు. కానీ అన్నీ లిమిటెడ్, అన్ని కండిషన్లు, అంత బ్లా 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 బ్లా. అన్ని కూరగాయలు అక్కడ పెట్టి రేషన్ తెచ్చుకోపోమని తక్కువ టైం ఇస్తే ఎవడు ఎక్కువ ఎట్లా తీసుకుంటాడో తీసుకొని తీసుకోలేడు. అదే జరుగుతూ ఉంది ప్రతి వీక్ కూడా. సో అదే ఎస్పీ చెప్తూ ఉంది నాకు ఫుడ్ అయితే లేదు అని చెప్పేసి. అండ్ ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో ఎవరు మీకు బాగా నచ్చుతారు అన్నప్పుడు ఆబ్వియస్లీ అంటే అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేసేదే ఇద్దరు పేర్లు అయితే చెప్పింది, పృథ్వీ అండ్ నిఖిల్ అని. కానీ బిగ్ బాస్ మైండ్ సెట్లో ఉన్నది ఒక్క నేము, ఆ ఒక్క నేమ్ ఎవరంటే నిఖిల్ అని చెప్తుంది. ఆబ్వియస్లీ అంటే వాళ్ళకి స్ట్రాటజీస్ అర్థమైపోయినాయి. సో ఇప్పుడు హయ్యర్లో ఎక్కువ బాగా ఆడుతున్నది, ఎక్కువ అందరినీ కలుపుగోలు పోతున్నది పలానా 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 వాళ్ళని అర్థమైపోయింది. ఎవరితో ఉంటే మనకి వాళ్ళ ఓట్ బ్యాంకింగ్ మనకు ఓట్లు పడతాయని ప్రతిదీ కూడా ఒక స్ట్రాటజికల్గా మాత్రమే బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళు గేమ్ ఆడుతూ ఉన్నారు. యష్మి చూజ్ చేసుకోవడం కూడా అదే, ట్రూ ఫ్రెండ్షిప్ అది that is secondary. But వాళ్ళ గేమ్ను వాళ్ళు ఎవరి గేమ్ను వాళ్ళు పర్ఫెక్ట్గా అయితే కనుక అప్లై చేసిన అన్నట్టు. అండ్ వన్ మోర్ ట్విస్ట్ ఏంటంటే అంటే కనుక అదే కాకుండా ముందర ఒక క్లాత్ ఉంటుంది, క్లాత్ తీయంగానే ఇద్దరు ఉంటుంది, ఒక ఇంట్లో వాళ్ళు ఫుడ్ పంపించినది ఉంటుంది. సో ఇక్కడ ఇద్దరు వచ్చినారట, మణికంఠ అండ్ నిఖిల్. సో ఇక్కడ బిగ్ బాస్ అనౌన్స్మెంట్ అంటే ఎవరిదో ఒకరిది మాత్రమే ఫుడ్ తీసుకుపోయి వాళ్ళకి ఇవ్వాలని. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, ఏమి ఆలోచించకుండా I will go for Nikhil అని చెప్పేస్తుంది. అంటే ఎంత ఫేవరెటిజం, ఎంత బయాస్డ్ ఆలోచించాలి కదా. ఈవెన్ దో బిగ్ బాస్ కూడా చాలా అడుగుతున్నాడు ఇంకా మణికంఠ గురించి ఏమన్నా ఆలోచించే లేదా అన్నటువంటి. సో అప్పుడు ఆమె చెప్పే కారణాలు ఏంటయ్యా అంటే కనుక నాకు చాలాసార్లు హౌస్లో చెప్తున్నారు ఫ్యామిలీని మిస్ అవుతున్నా అన్నట్లు, వాళ్ళ మమ్మీని మిస్ అవుతున్నా అన్నట్లు చెప్తా ఉన్నాడు. సో ఎంత అడిగినా బిగ్ బాస్కి I don't want money, సో, మనకి నేనున్నాను. ఇదొక కొసమెరుపు. చాలా దారుణం. నేనున్నాను అని చెప్పడం వేరు. కరెక్ట్ టైం వచ్చినప్పుడు ఆ టైంకి తగ్గట్టు ఎదుటివోడికి హెల్ప్ చేయడం వేరు. ఈవెన్ ఇక్కడ మణికంఠ తీసుకుపోయింటే గనక ఇక్కడ చాలా బాగుండేది. ఆ మణికంఠను కాదని నిఖిల్‌కి తీసుకొని పోయి ఇస్తది. దాని ముందు మనోడు మణికంఠ హావభావాలు చూడాలి. ఒక్కడే మేని ఏడుస్తా ఉన్నాడు. తన వైఫ్ ఫుడ్ పంపించింది అనేసరికి ఒక్కటే ఒక వర్డ్ అన్నాడు. ప్రియా ఇన్ హైదరాబాద్ అని. హైదరాబాద్ వచ్చి ఇండియాకు వచ్చేసిందా అన్నటువంటిది ఒక ఆశ్చర్యానికి లోనైపోయి ఇంక ఏడుస్తా ఉంటాడన్నట్టు. ఆ ముఖంలో వెలుగులు <laughs> 1000 వోల్ట్ల బల్బ్ ఎట్లా ఉంటుందో మణికంఠ ముఖంలో అట్లా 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 వెలుగుతూ ఉంది అన్నట్టు. అండ్ అక్కడి నుంచి అరుస్తూ ఉంటాడు. ఏమని? నాది తీసుకొనిరా, నాది తీసుకొనిరా అన్నట్టు గట్టిగా అరుస్తూ ఉంటాడు. నాకు చాలా ఇంపార్టెంట్ మా మిస్సెస్ మెసేజ్ కానీ, మెసేజే మెయిన్. ఏం చెప్పిందా ఏంటిది అన్నటువంటిది అదైతే ఉంది. కానీ మన మేడం వినుకోదు కదా, వేసేసింది. టక్కున ప్రతిదీ బిగ్ బాస్ అడిగినా ఎవరు అడిగినా ఒక్కసారి డిసైడ్ అయినాక యష్మి ఎవడి మాట వినదు, వినబోదు, వినిపించుకోదు. తన మతం తనదే కాబట్టి నిఖిల్ తీసుకొని వచ్చింది. సో నిఖిల్ తీసుకొని వస్తాను, నిఖిల్ ఒక హగ్గు, ర్యామ్ రూమ్ డిష్లు ఇవన్నీ కూడా అయిపోతాయి. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత ఇది మాత్రం చాలా దారుణం. మళ్ళీ రన్నింగ్ చేసుకుంటా వచ్చేసి మనీ దగ్గరికి వచ్చేసి సారీ నీకు నేనున్నాను, తొక్క తోలు వంకాయ బిర్యానీ. మనోడు తిప్పి కొట్టినాడు. చాలు చాలు ఇంక వేసిన వేసాలు చాలు, నన్ను వదిలిపెట్టే తల్లి నువ్వు, ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది, నన్ను అలోన్గా వదిలిపెట్టు. అది ఇన్నర్ ఫీలింగ్, బయటికి మాత్రం అట్లా అనలేదులే, చాలు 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 అన్నట్టే పెట్టినాడు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి పృథ్వీ బిగ్ బాస్ వచ్చి బాగున్నావు అంటే బాగున్నాను, చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్గా ఉంది, కొన్ని ఆయన గురించి వచ్చేటివన్నీ చెప్తారు. అండ్ ఎవరెవరు ఇంట్లో బిగ్ బాస్ హౌస్లో నీకు ఎవరెవరు ఇష్టమో చెప్పమంటే కనుక యష్మి అన్ని పిలిచి ఇదెల్లా కూడా ముందు యష్మి వచ్చేసి వీళ్ళిద్దరి పేర్లే చెప్తుంది, ఈయన వచ్చేసి వీళ్ళిద్దరి పేర్లే చెప్తారు. ఈవెన్ నీకు ఎక్కువ ఇష్టం ఎవరైనారు అంటే కనుక నిఖిల్కే ఓటేసేస్తాడు. సో ఎందుకు నిఖిల్ ఓటేసేస్తావంటే కనుక కరెక్ట్గా ఆడుతున్నాడు, నాకు దగ్గర అయిపోయినాడు, బాండ్ ఎక్కువగా ఉంది, ఫ్రెండ్షిప్ ఎక్కువగా ఉంది, సో అందుకే నేను నిఖిల్ను చూజ్ చేసుకు. సో అంతవరకు కరెక్ట్. బిగ్ బాస్కి ఇంకా జోక్ వేయాలనిపించి ఇంకా నీకు ఎవరైతే ఇష్టమో ఇంకొకరు ఉన్నారు కదా అన్నట్టు చెప్తే ఇంకొకరు విష్ణుప్రియ. ఇక్కడేమో విష్ణుప్రియ మెలకలు తిరిగిపోతూ ఉంటుంది. ఎందుకు మెలకలు తిరుగుతుందో, ఎందుకు కనెక్ట్ అవుతుందో, ఏం నడుపుదాం అనుకుందో, ఒక లవ్ ట్రాక్ స్టార్ట్ చేద్దాం అనుకుందో, దానివల్ల ఏం బెనిఫిట్ పొందుదాం అనుకుంటుందో విష్ణుప్రియ ఎవరికైతే అర్థం కావట్లేదు. అక్కడ ఆన్ స్క్రీన్ మీద అయితే కనుక వాళ్ళిద్దరి మధ్యన ఏదో ఒకటి స్టార్ట్ అవుతుంది, అది ఎంతో కొంత దూరం పోతుంది అన్నట్టు క్లియర్ కట్గా అయితే కనపడతా ఉంది. విష్ణుప్రియ పృథ్వీని వదిలిపెడితే తన గేమ్ తను ఆడుకుంటుంది, లేదు లవ్ ట్రాక్లోకి పోయి దీన్ని అడ్డు పెట్టుకుని నేను ఏదో సాధిద్దామనుకుంటే విష్ణుప్రియ బొల్ల బక్కల పడిపోతుంది, డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతుంది. ఆల్రెడీ ఇప్పుడు ఓటింగ్లో డేంజర్ జోన్లో ఉంది. ఎక్కడ ఫస్ట్ ప్లేస్ ఉండే లాస్ట్ వీక్, ఈ వీక్ వచ్చేసరికి కింది నుంచి థర్డ్ ప్లేస్లో ఉంది. ఆ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు ఆల్రెడీ ఆదిత్య బయటికి వెళ్ళిపోయినాడు, అండ్ తనేమో వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉంది అన్నట్టు. సో ఆ రకంగా ఉంది. అంటే ఇక్కడ ఎవరిది ఆడికి అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ విష్ణుప్రియ అండ్ సో ఇక్కడ ఫుడ్ అండ్ మెసేజ్ వచ్చేసి విష్ణుప్రియ నైనకే వచ్చేస్తుంది. సో ఎవరు తీసుకెళ్తా ఉంటే మనకేమో టెన్షన్ పెట్టించి ఇట్లా పెట్టించేసి నైన్కాన్ అయితే సెలెక్ట్ చేస్తారు. సో అందరు ఎక్స్పెక్ట్ చేసింది విష్ణుప్రియ, కానీ నైన్కాన్ సెలెక్ట్ చేస్తాడు. సో ఎందుకంటే ఆల్రెడీ మేము బయట మాట్లాడుకున్నాం, బయట ఫిక్స్ చేసుకున్నాము, మా ఇద్దరు తెస్తే కనుక నైన్కా తీసుకున్నామని. సో వీళ్ళు క్లియర్ కట్గా ఉన్నారన్నట్టు, మనం చూసిన వాళ్ళకే పిచ్చోళ్ళని చేసినారు. సో క్లియర్ కట్గా నైనికా అయితే తీసుకుపోతుంది. నైనికా ఏడుపులు హగ్గులు ఇంకా అవన్నీ కథం కథం అయిపోతుంది. నాకు సిస్టర్ లాగా అని విష్ణుప్రియ వాళ్ళ సిస్టర్ పంపించింటుంది అన్నట్టు food and message and batch అన్నటువంటిది అయితే వచ్చేస్తుంది. సో అక్కడ అంటే పెద్దగా ఏమి ఈ యాక్ట్లో ఏం చూపెట్టలేదు, మనం మాట్లాడుకునే కూడా ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి మణికంఠ. సో మణికంఠ వెళ్ళంగానే ఎవరెవరు ఇష్టం అంటే ఓ లిస్టు చదువుతూ ఉంటాడు. అందులో నబీల్, విష్ణు అంటే చాలా ఇష్టం. ఫైనల్గా నబీల్కి ఓటైతే వేసేస్తాడు. ఎందుకో మనోడు కొంచెము అటు ఇటు ఆలోచించుకునే స్థితి ఉందో ఆలోచించుకోలేని స్థితి ఉందో ఎవడికి అర్థమైతే కాదు, కానీ నబీల్కి అయితే ఓటేసేస్తాడు అన్నట్టు. సో <clears throat> ఎందుకు అంటే కనుక ఇప్పుడిప్పుడే దగ్గర అవుతూ ఉన్నాడు, మంచిగా ఆడుతున్నాడు, మంచి డెసిషన్ తీసుకుంటాడు. సో నబీల్ గేమ్ కూడా నచ్చుతూ ఉంది, అందరు కూడా నబీల్ అంటే ఇష్టము అన్నటువంటి ఒక రీజన్ అయితే చెప్పేస్తాడు. దానికి అంతా ఓకే ఫటాఫట్ అయిపోయింది. అండ్ ఫుడ్ అండ్ మెసేజ్ వచ్చేసి పృథ్వీ అండ్ యష్మి. ఇది కదా మనం చూడాల్సింది. సో ఇక్కడ మనోడు చాలా ఆలోచించి, సో ఇద్దరు కూడా ఎనిమిలే, నోరెత్తకుండా మాట్లాడే చేసేది యష్మి. ఎక్కడ ఏ అంటే వాడు ఏమన్నా కూడా కాల్చుక తినేది Yashmi. So Yashmi compulsory first enemy. Second enemy ఎవరు అంటే పృథ్వీ. పృథ్వీ ఎందుకు ఎనిమి అంటే కనుక ప్రతిసారి అరే తొరే అంతకు మించి ఏం చేస్తావు ఏం పీకుతావు అన్నట్లు కూడా మాట్లాడినాడు. ఫిజికల్ టాస్క్లో కూడా, ఎగ్ టాస్క్లో ఉన్నప్పుడు ఫిజికల్గా కూడా చాలా డ్యామేజ్ చేసినాడు మణికంఠని. So second enemy. So ఇద్దరిట్లలో ఎవరు తీసుకువెళ్దాం చూజ్ చేసుకుంటే తక్కువ హట్ అయినది పృథ్వీతో కాబట్టి పృథ్వీని అయితే చూసుకున్నాడు అన్నట్టు. సో అది సో ఆ రకంగా మణికంఠ <clears throat> పృథ్వీది ఫుడ్ తీసుకుపోయి ఇచ్చేస్తాడు. సో యాక్సెప్ట్ చేయాల్సిందే ఇక్కడ యష్మి. కానీ ఏడుస్తుంది పాపం, కొద్దిసేపు ఏడిచినట్టు యాక్టింగ్ చేస్తుంది, ఏడవదు. ఏడిపించే రకమే కానీ ఏడిచే రకం కాదు అక్కడ. సో ఏడిచినట్టు కొంచెం యాక్టింగ్ చేసి మళ్ళీ పర్లేదు నో ప్రాబ్లం అని ఏదో స్మైల్ చేసుకుంటూ వస్తుంది. అండ్ నిఖిల్ని అడగంగానే మెసేజ్ ఎట్లుంది అని అడుగుతాడు బిగ్ బాస్ నిఖిల్ని. సో మెసేజ్ సూపర్గా ఉంది, చాలా బాగా నచ్చింది, మా మమ్మీ అయితే పంపించింది, మంచిగా ఆడమని చెప్పింది అంటారు. సో మీకు ఇంట్లో హౌస్లో ఎవరెవరు నచ్చినది అని బిగ్ బాస్ నిఖిల్ని అడిగినప్పుడు వాని అమ్మ జీవితం మొత్తం పేర్లన్నీ చెప్తాడు. అరే స్వామి, నీ ఏషాలు నువ్వు బిగ్ బాస్ హౌస్లో వేసుకో పృథ్వీ, సారీ నిఖిల్, నాకు కావాల్సింది చెప్పు నాయన, ఇంతమందివి నువ్వు చూస్తూనే ఉన్నావు, నేను అడిగింది ఒక్కనే అని నువ్వు చాలా తెలివితేటలు చూపించి చాలా లాగా అడుగుతూ ఉన్నావు కాబట్టి ముందు ఎవరో కరెక్టే చెప్పు నాయన అన్నప్పుడు మనోడు వచ్చేసి <clears throat> పృథ్వీకి అయితే వేస్తాడు. సరే ఇక్కడ ఉన్న పేర్లు పృథ్వీ చెప్పినావు, బయట ఉన్న వాళ్ళు ఎవరు అంటే సోనియా. ఇది గేమ్ అంటే, ఈ గేమ్ అంటే సోనియా. సోనియాని ఎందుకన్నాడంటే కనుక సోనియా ఎవరికైతే ఫ్యాన్స్ ఫాలోయింగ్ అందరు ఉన్నారో అందరు నిఖిల్కి వేస్తారు అన్నట్టు. ఎందుకంటే బయటకు వచ్చినాక వాళ్ళ ఫ్రెండ్షిప్ వాళ్ళ బాండు చాలా ఎక్కువగా అవుతుంది కాబట్టి ఇక్కడ చాలా స్ట్రాటజికల్గా చాలా సూపర్ గేమ్ అయితే ఆడినాడు. సో ఇక్కడ ఆ క్లాత్ ఏమన్నప్పుడు ముగ్గురు ఫుడ్లు వచ్చింటాయి అన్నట్టు. ఒకటి ప్రేరణ, నబిల్ అండ్ సీత. సో నాకు చూసే వాళ్ళందరికీ కూడా ప్రేరణ ప్రేరణ రావాలనుకుందో అప్పటికే మన ప్రేరణక కళ్ళకు నీళ్లు వదిలిపెట్టేసి ఓ ఏడుస్తూ ఉంటుంది. అండ్ సీత, నబిల్, సో వీళ్ళిద్దరిది కూడా తీసుకోవచ్చు కానీ బట్ చాలా తెలివైనోడు. ఆల్రెడీ సీత నిఖిల్ మీద కొంచెం లవ్ యాంగిల్లో ఉంది, అంటే మంచి ప్రేమిస్తుంది అన్నట్టు. నబిల్కి ఆల్రెడీ మంచిగా ఉంది. అంతోకింతో ప్రేరణ నిఖిల్ మీద ఒక పాజిటివ్ అయితే లేదు. సో ప్రతిసారి కూడా ఆయన టాస్క్లోకి అంటే ఆయన చీఫ్గా ఉన్నప్పుడు ఆయన దాంట్లో పోకుండా వెనక ఉంది. ఇప్పుడు ఎక్కడ నొక్కితే అక్కడ ఎట్లా ఎగిరిపోతుంది అన్నట్టు మనోడు కరెక్ట్గా ప్రేరణ తీసేసుకుంటాడు. సో ప్రేరణ ఫుడ్ తీసుకు వెళ్ళిపోతా అని చెప్పేసి ప్రేరణ ఫుడ్ని అయితే తీసుకొని వస్తాడు. ఇక్కడ ఏంటంటే ప్రేరణను డైరెక్ట్గా బుట్టలో వేసుకున్నాడు మన నిఖిల్ అని 110% మనము చెప్పొచ్చు, చెప్పి తీరొచ్చు. అండ్ సో లోపలికి పోయినాక ఆ ఫుడ్ను అవి ఇవి అందరు షేర్ చేసుకొని తినుకుంటూ ఉంటారు. అంతవరకు బాగానే ఉంది, సుఖంగా ఉంది అనుకున్నప్పుడు ఎవరు ఎక్కడ కూర్చోవాలో ఎక్కడ పడుకోవాలో వాళ్ళ ఇష్టం వచ్చిన స్థితిలోకి వాళ్ళు వెళ్ళినప్పుడు మళ్ళీ అనౌన్స్మెంట్ బిగ్ బాస్, ఎవరైతే ఫుడ్ బయట నుంచి తీసుకొని వచ్చి తిన్నారో వాళ్ళందరినీ కూడా గార్డెన్ లైన్లోకి రమ్మంటే అక్కడ ట్విస్ట్ ఉంటుంది. బయట నుంచి ఎవరికైతే ఫుడ్ అందలేదో ఆ ఫుడ్ మొత్తం అక్కడ కనపడతా ఉంటుంది అన్నట్టు. సో ఈ బిగ్ బాస్కి మరీ దారుణం. ఆల్రెడీ ఒక పిటిషన్ అయితే పెట్టినవు, మళ్ళీ ఇక్కడ ఇంకొక పిటిషన్ పెట్టడానికి రెడీ అయిపోయినాడు అన్నట్టు.
అక్కడ అందరి ఫుడ్ అందరికీ కనపడేలాగా చేస్తూ ఉన్నాడు దూరం నుంచే. ఆల్రెడీ అయిపోయి లోపల వాళ్ళకి అర్థమైపోయింది బయటకు పోతే ఫుడ్ వచ్చింటుంది. ఆల్రెడీ నబిల్ చెప్తూనే ఉన్నాడు, నబిల్ చెప్తూనే ఉన్నాడు, నాకు ఏదైతే వచ్చిందో దాన్ని తీసుకొని రండ్రా నాయనా, తీసుకొని రండ్రా నాయనా అని ఆల్రెడీ చెప్పేస్తూ ఉన్నాడు. బట్ లోపలికి పోయినాక అందరు కలిసి ఆలోచించి సించి పేపర్లు గీపర్లాగా చించి చించి ఆ బిగ్ బాస్కి వచ్చేసి విష్ణుప్రియ అన్నటువంటిది. ఇది పెద్ద ట్విస్ట్ ఏంటంటే విష్ణుప్రియ ఫుడ్ అయితే లోపలికి వస్తుంది, విష్ణుప్రియ తినదు. ఎంత గొప్ప ఇదో చూసుకోవాలి, విష్ణుప్రియ అయితే తినదు. సో అక్కడ వాళ్ళే అంటే దొరకక దొరకక ఏదో దొరికిందని కకృతి అన్నట్టు ఒక్కొక్కడు ఇంకా దాంట్లో అన్నీ తినేసా ముక్కలు గీక్కలు అన్నీ కూడా తినేసుకుంటూ ఒక ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటాడు. ఎప్పుడో మధ్యలో పోతుంది అన్నట్టు పోయి ఒక్కటే ఒక పీస్ తింటుంది. సో అది సో అలాగా అంటే ఈరోజు ఎపిసోడ్ అంటే అలాగా ఉండదు. అండ్ మెసేజ్, ఈ మెసేజ్ వచ్చేసి అనురాధ ఆంటీ అంట. అండ్ ఫుడ్ కూడా ఆమెనే పంపించింది. సో ఆమెకి thanks చెప్పమని అయితే కనుక విష్ణుప్రియ సగర్వంగా సవివరంగా ఆనందంతో మా చెల్లికి అంత సీన్ లేదు ఆ మెసేజ్ రాయడం అన్నటువంటిది అయితే చెప్పింది. Then all of sudden ఏంటంటే కనుక బిగ్ బాస్ మళ్ళీ ఎస్మి ఇది పెడతాడు అక్కడ. సో ఎస్మి నీ లేఖ కనపడుతుంది అనగానే కరెక్ట్గా 2 to 3 సెకండ్స్లో ఖతం చేసి పారదొబ్బేసేస్తాడు. సో మన ఎస్మి ఏడుపులే ఏడుపులు కార్పులు అన్నీ కూడా చేస్తూ ఉంటుంది అన్నట్టు. సో అది గాయస్ ఈరోజు జరిగినటువంటి షార్ట్లో చెప్పుకోవాలంటే కనుక పెద్దగా ఏం లేదు, ఆనందాలు ఏడుపులు తప్ప ఏమీ లేవు, ఏమి కన్నింగులు లేవు. అంత ఫెయిర్గా నీట్గా అంటే బిగ్ ట్విస్ట్ ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా మణికంఠ మాయలో పడతా ఉన్నారు. ఫస్ట్ మణికంఠ ఫోబియా పట్టుకుంది. మణికంఠను పక్కన పెడుతున్నా మణికంఠను పొగుడుతూ ఉన్నాడు. ఈ మధ్యనే అర్థం చేసుకుంటున్నాడు, ఈ మధ్యనే మారినాడు, మార్పు చెందిన వాడే మనిషి, ఆడే మణికంఠ అన్నట్టు చెప్తూ ఉన్నాడు. మార్పు చెంది మనిషిగా అయ్యి అందరి హృదయాలలో స్థిస్తుర స్థానాన్ని నిలుపుకుంటున్నటువంటి మన మణికంఠకు జయ హో జయ హో జయ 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 హో. మణికంఠ జ్యోతిష్యం అయితే కనుక చాలా అంటే చాలా బాగుంది. మణికంఠ ఇంత టాలెంట్ నీ లోపల ఉందని నేను అనుకోలేదు నాయన. ఈ టాలెంట్ మునుముందు చూపించి బిగ్ బాస్ హౌస్లో ఉన్నటువంటి అందరికీ ఆదర్శంగా ఉంటామని మరో పల్లవి ప్రశాంత్ లాగా ముందుకొచ్చి కప్పు కొట్టాలని నేను కోరుకుంటున్నాను నాయనా. మణికంఠ, కప్పుతోటే నువ్వు ఇంటికి రావాలి నాయనా. కప్పు వస్తేనే నీ భార్య నీ దగ్గరికి వస్తుందని నువ్వే చెప్పినావు నాయన. కప్పు వస్తేనే మీ డాడీకి దగ్గర నువ్వు ఉంటాన్నావు నాయన. కప్పు వస్తేనే నీ కూతురుతో నువ్వు ఆడుకుంటానని చెప్పినావు నాయనా. ఆ మాట నిలబెట్టుకో నాయనా.
<laughs> అప్పుడప్పుడు అలాంటి జిమ్మిక్కులు చేయాలి. అప్పుడే రిలాక్సేషన్ వచ్చేస్తుంది అన్నట్టు. ఏంటంటే యష్మి, కిరాక్ సీత అండ్ మన విష్ణుప్రియ, నైనిక కొంచెం తక్కువ. వీళ్ళందరూ కూడా కరువులో ఉన్నారు బిగ్ బాస్. బిగ్ బాస్ హౌస్లో కొంచెము లవ్ది ట్రాక్ నడపడానికి సిద్ధంగా ఉన్నారు. నిఖిల ఆల్రెడీ పెద్ద మనిషిలాగా ఉంటాడు. ఆ అబ్బాయిని లవ్లో పెట్టడము, లవ్లో ఉండడం అనేది ఎవడి వల్ల కాదు. తను కూడా ఉండడు, రిజర్వ్డ్గా ఉంటాడు. మన పృథ్వీనా మరి ఏమో లోపల అక్క, అమ్మ, చెల్లి అది అంటున్నాడేమో మేబీ. వీళ్ళందరూ ఫ్లట్టింగ్ చేస్తున్నా కూడా నాట్ ఫ్లట్టెడ్ మన పృథ్వీ. సో ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు బయట నుంచి వచ్చే వాళ్ళనన్నా మంచి వాళ్ళని పంపించి యష్మికి ఒక తోడును, విష్ణుప్రియకు ఒక తోడును, కిరాక్ సీతకు ఒక తోడును ఇచ్చేస్తే ఆ తోడుతోటి మనకి మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చి నేను మంచి రివ్యూలు చెప్పుకునేలాగా చేసి అందరికీ హ్యాపీగా ఉండేలాగా చూస్తాడని కోరుకుంటూ మీ Seelam Siva Bhaskaraiah. Thank you.